Welcome back to Vg updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు, చేయూత పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర అయితే కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, ఇక అటువంటి వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రెండు వేల రూపాయలు తీసుకునే ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఇటు నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకునేటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆరు వేల పదహారు రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు దాదాపు ముహూర్తం తేదీ అనేది ఫిక్స్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి చూసుకున్నట్లయితే ఈ నెల పెన్షన్ డబ్బులు అయితే అవి పాత పెన్షన్ డబ్బుల కిందనైతే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే విడుదల చేసింది. ఇక ఈ నెలలో పాత పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు ఈ నెలలో కూడా పంపిణీ చేసినట్లయితే మరి మనకు కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారని చాలామంది అయితే అంటున్నారు. ఇక రానున్నటువంటి ఫిబ్రవరి, ఏప్రిల్, మార్చ్ ఏదైతే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలు ఉన్నాయో ఈ ఏప్రిల్, మార్చ్, ఫిబ్రవరి ఈ మూడు నెలలలో మనకైతే అఫీషియల్ అప్డేట్ అనేది రానుంది ఖచ్చితంగా. ఎందుకంటే జరగబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురు, మంచి శుభవార్తనైతే త్వరలోనైతే ప్రకటించనుంది. ఇక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూసుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా రిలీజ్ చేయాల్సి చేయాల్సినటువంటి రెండు కొత్త పథకాలు మనకి త్వరలోనైతే ఇక్కడ అయితే రిలీజ్ కాబోతున్నాయి అన్నట్లు సమాచారం అయితే మీరు ఇక్కడ చాలా వరకు అయితే చూసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి మొదటగా ఈ పాత పెన్షన్ డబ్బులు విడుదల చేస్తున్నప్పటికీ మనకి ముఖ్యంగా రేపు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల పరిస్థితి, మహాలక్ష్మి పథకం డబ్బుల పరిస్థితి కూడా తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఎందుకంటే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు ఈరోజు చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి నల్గొండ, మహబూబ్ నగర్, సిరిసిల్ల, మంచిర్యాల, ఖమ్మం, కరీంనగర్, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట, నిర్మల్, ఆర్మూర్, ఆదిలాబాద్, అదేవిధంగా ఇటువంటి వివిధ రకమైన జిల్లాలలో పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలని భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ ఆసరా పెన్షన్ డబ్బులు ముందుగా ఎవరైతే తమ తమ బ్యాంక్ ఖాతాలకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ముందుగా ఈ పెన్షన్ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతాయి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్ డబ్బులు అనేది పొందుతారో ఇక మిగిలినటువంటి వారికి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులు ఫిబ్రవరి ఆరో తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇవన్నీ ఇలా ఉండగా తెలంగాణలో రాష్ట్రంలో కొత్త పెన్షన్ డబ్బులు, కొత్త మహాలక్ష్మి పథకం డబ్బులు త్వరలో రానున్నటువంటి రెండు నెలలలో అఫీషియల్ అప్డేట్ అనేది దీనిపైన అయితే రానున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.